హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ బెండకాయ టమాటో అండి. దీన్ని ఈ పద్ధతిలో కనుక మీరు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బెండకాయల్ని కూడా ఎక్కువగా తినడం పిల్లలకైతే చాలా మంచిది. అందుకని ఇలా రకరకాలుగా బెండకాయలని చేసేయచ్చు అనమాట. ముందుగా బెండకాయలన్నింటినీ శుభ్రంగా కడిగి ఒక ఇంచు పొడుగుతో కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవడం వల్ల లోపల ఏదైనా పురుగు ఉన్నా కూడా మనకు కనిపిస్తుంది. చిన్నగా చేసుకుంటే గుజ్జు గుజ్జుగా అయిపోతాయండి, అలా బాగుండదనమాట. అలాగే ఒక 3 టమాటోల్ని ఇలా ప్యూరీలాగా చేసి పెట్టుకోవాలండి, మనకి ప్రాసెస్లో యూజ్ అవుతుంది. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి, ఆయిల్లో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కల్ని, వాటిని ఇందులో వేసేసుకోవాలి. అలాగే వాటితో పాటుగా కొద్దిగా ఉప్పు కూడా వేసేసి మంచిగా వేయించుకోవాలండి. కంప్లీట్గా జిగురు అనేది పోయేంత వరకు వీటిని వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల జిగురు తగ్గుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ముక్కకి ఉప్పు పడుతుంది కాబట్టి భలే రుచిగా ఉంటుందండి బెండకాయ ముక్క. ఇలా ఫ్రై అయిపోతాయి అనమాట. ఒక 10 మినిట్స్లో ఆయిల్ పేరుతుంది అని అంటే ఇవి పర్ఫెక్ట్గా వేగిపోయాయి అన్నట్టు అర్థం అనమాట. ఇప్పుడు వీటిని తీసి ఇంకొక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి, లేదా మీరు కడాయి శుభ్రం చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదా వేరే ఒక కడాయిలో అయినా కూడా పర్వాలేదండి. నేనైతే ఇదే కడాయిలో చేసుకుంటున్నాను. దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. వేసుకొని దాంట్లో కాస్త జీలకర్ర అలాగే ఆవాలు కూడా వేసుకోవాలండి. ఇందులో మీరు గరం మసాలా పౌడర్ని నేను యాడ్ చేస్తున్నాను. అలా కాకుండా మీకు ఇంకా డైరెక్ట్గా గరం మసాలాలే కావాలి అనుకుంటే ఇదే ఆయిల్లోకి వేసేసుకోవచ్చండి. వేసుకొని ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసి మంచిగా చిటపటమనిపించి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని ఇందులో వేసేసుకోండి. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలని పొడవులా కట్ చేసి వేసేసుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయలు భలే రుచిగా ఉంటాయన్నమాట. ఇందులో అయితే మనం అన్నం తినేటప్పుడు ఇలా పచ్చిమిరపకాయలు తగులుతూ ఉంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిలో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు కూడా వేసుకుని వాటిని కూడా పచ్చిదనం పోయేంత వరకు మంచిగా వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్గా చేసుకున్న దానికి ఉన్న రుచి చాలా బాగుంటుందన్నమాట. మీకు వీలైతే ఫ్రెష్గా చేసుకొని వేసుకోండి, మంచి ఘాటు వస్తుంది అలా చేసి వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం ముందుగా టమాటోల్ని ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని ఇందులో వేసేసుకోవాలి. డైరెక్ట్గా టమాటోలను కూడా వేయచ్చు, కానీ పిల్లలైతే తీసేస్తుంటారు, పెద్దగా పిల్లలకి ఇష్టం ఉండదు ఇలా ముక్కలుగా తగిలితే టమాటో. అందుకని నేనైతే ఇలా ప్యూరీ లాగా చేసి పెట్టుకుంటున్నానండి. వీటికి సరిపడా ఉప్పు అలాగే కారాన్ని కూడా నేను ఇందులో యాడ్ చేసేసుకొని ఇందులో నూనె అంతా మీదికి పేరి ప్యాన్కి అతుక్కోకుండా వచ్చింది అంటే టమాటో పర్ఫెక్ట్గా వేగింది అని అర్థం అండి. ఒక 10 నిమిషాల్లో ఇలా టమాటో అయితే వేగిపోతుంది. మనం గమనిస్తూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి త్వరగా టమాటోతో. అందుకని అంతా పచ్చిదనం అంతా పోయి మంచిగా దగ్గరికి వచ్చిన తర్వాత మనము దీంట్లోకి నెక్స్ట్ కొద్దిగా వాటర్ వేసేసుకొని కన్సిస్టెన్సీని లూజ్ చేసుకోవాలండి. సరిపడంత వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసి అది కూడా మరిగిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదండి బెండకాయల్ని, వాటిని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు అన్నిటిని మంచిగా కలిపి ఒక 10 నిమిషాలు ఈ మసాలా అంతా బెండకాయలకు పట్టేలాగా చూసుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి సరిపడంత గరం మసాలా, అలాగే ఒకవేళ మీకు ఉప్పు తగ్గింది అనిపిస్తే కాస్త ఉప్పు కూడా ఇందులో వేసేసుకోండి. మనం ఎప్పుడు ఉప్పు కన్సిస్టెన్సీ చూసుకుంటూ కర్రీని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఏ కర్రీ చేసినా ఇంట్లో అయినా కూడా మీరు ఒక ప్రసాదం నైవేద్యం లాగా చేస్తే తప్ప ఖచ్చితంగా ప్రతి కూరకి మనం రుచి చూసుకోవాలి. ఇదంతా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి కాస్త ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి కూడా యాడ్ చేసేసుకొని అంతా మంచిగా కలిపి తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడిగా చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట. కూర అయితే చాలా బాగుంటుంది. చపాతీ కానీ పరోటా కానీ వెజిటేరియన్ వాళ్ళకి ఇంకా సూపర్గా నచ్చుతుంది ఖచ్చితంగా వెజిటేరియన్స్కి. మీరు ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉంది అని నాకైతే కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.